Right, meeting start అయినట్టుగా తెలుస్తోంది. సో అధికారులు ఒక పక్క ఉన్నారు, మంత్రులు మరో పక్క ఉన్నారు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అండ్ భట్టి విక్రమార్క, అలాగే మరోవైపు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అంతా కూడా మనకి విజువల్స్లో కనిపిస్తున్నారు. ఎక్స్క్లూజివ్ విజువల్స్ ఇన్సైడ్ ప్రజాభవన్ నుంచి స్క్రీన్లో మీరు చూస్తున్నారు. ఒకసారి తిరిగి మళ్ళీ మా ప్రతినిధి ప్రభాకర్ని కాంటాక్ట్ చేద్దాం. Prabhakar, without any further delay once welcome చెప్పిన తర్వాత స్ట్రైట్ అవే తీసుకెళ్లారు అండ్ మీటింగ్లో కూర్చున్నారు. కనీసం ఛాయ్ వగేరా ఉండి ఆ తర్వాత మీటింగ్ కూర్చుంటారని అనుకున్నాము, బట్ స్ట్రైట్ అవే మీటింగ్ కూర్చున్నారు. ఎంతసేపు మీటింగ్ కొనసాగే అవకాశం ఉంది? మీటింగ్ తర్వాత డిన్నర్ ఆఫర్ చేస్తున్నారా రేవంత్ రెడ్డి ఏపీ సీఎంకి? And at the same time వీళ్ళిద్దరూ కలిపి జాయింట్ ప్రెస్ మీట్ ఇచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
రైట్ సార్, చూడొచ్చు ఇద్దరు సీఎంల మీటింగ్ స్టార్ట్ అయిందో లేదో వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది, వాతావరణం పూర్తిగా చల్లబడింది. మీటింగ్ కూడా అట్లనే ఉండాలని అనుకుందాం. కొద్దిసేపటి క్రితమే ప్రగతి భవన్కు ప్రజాభవన్కు చేరుకున్న సీఎం రేవంత్ రెడ్డికి, సీఎం చంద్రబాబు నాయుడుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు పొన్నం ప్రభాకర్, భట్టి విక్రమార్క, అట్లాగే శ్రీధర్ బాబు, అధికారులు అందరూ కూడా స్వాగతం పలికారు. దాని తర్వాత కొంత ఆఫ్ the record discussions ఉంటాయని అనుకున్నాం, బట్ డైరెక్ట్గా మీటింగ్ హాల్లోకి వెళ్ళారు, మీటింగ్ స్టార్ట్ అయిపోయింది. దాని తర్వాత దాదాపు ఒక 2-3 అవర్స్ మారథాన్ మీటింగ్ అయితే కనిపిస్తుంది. ఇంతకుముందు మీరు చెప్పినట్లుగా ఎగ్జాక్ట్గా చాలా డిఫికల్ట్ ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకంటే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రి స్థాయిలో ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చుంటున్నారు అంటే ఇవి దాదాపు 10 ఏళ్ల నుంచి తెగని అంశాలు. సో అందుకనే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా నేరుగా కలవాల్సి వచ్చింది, పరిష్కరించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది అని అటు చంద్రబాబు నాయుడు లేఖ రాయగానే డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి లేఖ రాయగానే తెలంగాణ ముఖ్యమంత్రి దాన్ని అప్రూవ్ చేయడం, దాని ఇన్విటేషన్ welcome చేయడం, వెంబటే మరో లేఖ రాయడం, మీటింగ్ పెట్టుకోవడం, ఇదంతా కూడా వెంట వెంటనే జరిగిపోయింది. సో 10 ఏళ్లుగా పరిష్కారం కాని అంశాలు చాలా వరకు డిస్కస్ చేయాల్సి ఉన్నాయి. ఈ రోజుకి ఈ రోజు కంక్లూజన్కు రాకపోయినా ఒక రోడ్ మ్యాప్ అయితే క్రియేట్ అవుతుంది. దీనివల్ల కంక్లూజన్ దిశగా, సొల్యూషన్ దిశగా కొన్ని అంశాలు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఇనిషియేషన్ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు తీసుకున్నారు. కాకపోతే ఇక్కడ చాలా వరకు చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి, చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. సో దాన్ని ఎలా క్లారిఫై చేస్తారు అనేది అయితే చూడాల్సి ఉంది. ముందుగానే రేవంత్ ప్రభుత్వం కానీ అటు చంద్రబాబు నాయుడు ఏపీ ప్రభుత్వం కానీ చెప్తూ వస్తుంది. ముఖ్యంగా తెలంగాణ సర్కార్ నిన్నటి నుంచి కూడా చెప్తుంది, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలే లక్ష్యంగా ఈ మీటింగ్కి వెళ్తున్నాం అనేది అయితే వారు చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల విషయంలో ఇక్కడ కూడా రాజీ పడేది లేదు అని చెప్తున్నారు. ఆ అంశాల పరంగానే ముందుకు వెళ్తున్నారు. చాలా కీలకమైన సమావేశంలో కీలకమైన డిస్కషన్స్ అయితే జరగబోతున్నాయి, చర్చించబోతున్నారు. షెడ్యూల్ 9, 10కు సంబంధించిన అంశాలతో పాటు చాలా అంశాలైతే డిస్కషన్లోకి రానున్నాయి. దాదాపు 100-150 ఉమ్మడి ఆస్తులపైన చర్చ జరిగే అవకాశం ఉంది. సో ఈ ఉమ్మడి ఆస్తుల 100-150 ఉమ్మడి ఆస్తులు అంటే చాలా పెద్ద క్వాంటిటీ ఇది. సో దానికి సంబంధించిన డిస్కషన్స్ ఒక ఇనీషియల్ డిస్కషన్ స్టార్ట్ చేసి ఏవైతే తొందరగా క్లియర్ చేసుకునే అవకాశాలు ఉన్నాయో సో ఆస్తులకు సంబంధించిన కంక్లూజన్స్ ఈ రోజు వచ్చే అవకాశం అయితే ఉంది. సో దాంతో పాటుగా మిగతా అంశాలపై ఫర్దర్ మీటింగ్స్లో ఒక కమిటీని ఏర్పాటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ కమిటీలో మంత్రులు, అధికారులు ఉండే అవకాశం ఉంది. ఆ మంత్రులు ఒక కమిటీ, అధికారులు ఇంకో కమిటీ. ఈ రెండు రాష్ట్రాలు కూడా ఇలా ఒక ప్లాన్ చేసుకుంటున్నారు, ఒక రోడ్ మ్యాప్ని క్రియేట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ప్రతిసారి కూడా సీఎం స్థాయిలో డిస్కషన్ సాధ్యం కాదు కాబట్టి రెండు రాష్ట్రాలకు సంబంధించిన అధికారులు అట్లాగే మంత్రులు, ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన అధికారులు మంత్రులతో ఈ కమిటీలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మొత్తం మీదుగా అయితే చాలా క్లియర్ డిస్కషన్స్. ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నట్టుగా ఒకటి భద్రాచలానికి సంబంధించిన 7 మండలాలు, 5 గ్రామాలు కలిసి ఉన్నాయి, 7 మండలాలు కలిసి ఉన్నాయి. సో 5 గ్రామాలకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు లెటర్ రాశాడు సీఎం రేవంత్ రెడ్డికి. సో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా 7 మండలాలను కూడా అడిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక నదీ జలాలకు సంబంధించిన అంశం పైన మ్యూచువల్ ఫైట్ చేయాలి, మ్యూచువల్ గా పరిష్కరించుకోవాలనే కంక్లూజన్ రానున్నారు. టీటీడీకి సంబంధించి కూడా తన ప్రాధాన్యాన్ని పెంచాలని తెలంగాణ ప్రభుత్వం ప్రపోజల్ పెట్టబోతుంది. ఇక కొన్ని కాన్ఫ్లిక్ట్ అంశాలు బిహైండ్ the reorganisation act, విభజన చట్టానికి బయట ఉన్న అంశాలపై డిస్కషన్ చేస్తే తెలంగాణ ప్రభుత్వం కూడా అదే ఆ రూట్లోనే పోవాలనేది అయితే అదే రూట్లో పోవాలనేది అయితే ఆలోచిస్తుంది. సో మొత్తానికైతే కొద్ది క్షణాల్లో మనకు కొన్ని ఇన్పుట్స్ అయితే రానున్నాయి. వెంట వెంటనే TV9 update చేస్తుంది. సత్య.
రైట్ ప్రభాకర్, అది మీటింగ్ స్టార్ట్ అయిన దృశ్యాలు ఇన్సైడ్ ప్రజాభవన్ నుంచి మనం చూస్తున్నాము. సో ఒక సానుకూల వాతావరణంలో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజా ప్రయోజనం నేపథ్యంలో ఈ మీటింగ్ జరుగుతుందని చెప్పేసి మనం ఆశించవచ్చు. ముఖ్యంగా షెడ్యూల్లో 9, 10లోని ఇష్యూస్ని అడ్రస్ చేయబోతున్నారు. అలాగే విద్యుత్ సంస్థలకు చెల్లించాల్సిన నిధులపైన కూడా ఒక వివాదం అపరిష్కృతంగా ఎప్పటి నుంచో ఉంది. సో దాన్ని సెటరైట్ చేయొచ్చు. అలాగే మరికొన్ని అంశాలు షెడ్యూల్లో 10th షెడ్యూల్లో 30 సంస్థలపై, ఆ 30 సంస్థలు ఏంటంటే విద్యా సంస్థలు ఉన్నాయి, అందులో చాలా ఉన్నాయి ఇరు రాష్ట్రాల్లో. రెండు రాష్ట్రాల మధ్య తెలుగు అకాడమీ ఇష్యూ ఉంది, తెలుగు యూనివర్సిటీ ఇష్యూ ఉంది, అంబేద్కర్ యూనివర్సిటీ ఇష్యూ ఉంది. ఇలాంటి 30 సంస్థల పంపిణీపై కూడా వివాదాలు ఉన్నాయి. వాటిపై కూడా పట్టువిడుపులతోటి వాటిని సెటరైట్ చేసుకునే అవకాశాలు కనిపిస్తుంది. ఇంకా చాలా పెద్ద సమస్య విద్యుత్ సంస్థలకు సంబంధించి రెండు రాష్ట్రాల మధ్య బకాయిలు ఉన్నాయి, వాటి మీద చర్చించే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాదాపు 24,000 కోట్లు తెలంగాణకు చెల్లించాల్సి ఉంది. At the same time even Telangana government ఆంధ్రప్రదేశ్కి ఒక 7,000 కోట్లు చెల్లించాల్సి ఉందని ఏపీ చెప్తోంది. సో వీటికి ఒక పరిష్కారం దొరికే అవకాశం కనిపిస్తోంది. ఇక ఆల్రెడీ కొలిక్కొచ్చిన ఇష్యూస్కి సంబంధించి దాని మూమెంట్ కనిపిస్తోంది. అలాగే కొలిక్కి రాని అంశాలకు సంబంధించి కీలకంగా లేవనెత్తాల్సిన అంశాలకు సంబంధించి ఎజెండా సిద్ధం చేసుకున్నారు. తెలంగాణ లేవనెత్తే అంశాల మీద ఆల్రెడీ తెలంగాణ సీఎం, ఉప ముఖ్యమంత్రి, మరికొద్ది మంది మంత్రులు, ఇతర అధికారులతోటి ఆల్రెడీ ముందే ఒక ఎజెండా సెట్ చేసుకున్నారు. అందులో ప్రధానంగా కనిపిస్తున్నది ఆంధ్రప్రదేశ్లో కలిపిన ఆ 7 మండలాల ప్రస్తావన తీసుకొస్తారు. అలాగే ఒక 1000 కిలోమీటర్ల మేర విస్తారమైన తీర ప్రాంతం, కోస్టల్ కారిడారు ఏపీకి ఉంది. సో అందులో తెలంగాణకు కొంత తీర ప్రాంతంలో భాగం అడిగే అవకాశం ఉంది. భాగం అడగడం అంటే పోర్ట్స్ కానీ ఇతరత్ర. అలాగే తెలుగు ప్రజల ఆరాధ్య దైవం టీటీడీ ఉంది. టీటీడీలో తెలంగాణ నుంచి ఇప్పటివరకు కేవలం ఒకరికి మాత్రమే బోర్డు మెంబర్గా అవకాశం ఇస్తూ వచ్చారు. సో అందులో నెంబర్ పెంచమని అడిగే అవకాశం ఉంది. At the same time Telangana మంత్రులకు కూడా ఈ సిఫారసు లెటర్స్కి సంబంధించి వెయిటేజ్ ఇచ్చే విధంగా రిక్వెస్ట్ చేసే అవకాశం ఉంది.